పో, వస్తున్నా పో నువ్వు.
Hi guys, welcome to our channel. అయితే ఈరోజు మా ఆయనతో కలిసి బయటికి వెళ్తున్నాను. ముందైతే ఏదైనా ఒక మంచి మూవీ చూసి, దాని తర్వాత ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి, ఆ తర్వాత మా టింకుని ప్లే స్టేషన్కి తీసుకెళ్ళి గేమ్స్ అయితే ఆడిపించి, కొద్దిసేపు అక్కడే అలా టైం స్పెండ్ చేసి సరదాగా గడుపుదాం అనుకుంటున్నాం. ఇంతవరకు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పావు? పోలీసు వచ్చి డాడీ పిలుస్తుంది చూడు.
గాడి ఖరాబ్ అవుతుంది.
ఎక్కడికి పోదాం మనం ఇప్పుడు? గేమ్స్ ఆడుకుంటావా? ఏడికి పోదాం? సినిమాకా గేమ్స్ ఆడుకోనికా? ఏం సినిమా ఏం సినిమా పోదాం?
ఇప్పుడైతే మేము కలేజా మూవీకి స్టార్ట్ అయినాము. ఎందుకంటే ఇప్పుడున్న టైంలో అన్ని మూవీస్ కంటే మాకు కలేజా మూవీయే బెస్ట్ అనిపించింది. అది కూడా పంజాగుట్టలో ఉన్న సెంట్రల్ మాల్లో టూ ఓ క్లాక్కి షో నడుస్తుంది. సో మేమైతే ఇంకా సెంట్రల్ మాల్కి అయితే స్టార్ట్ అయినాము.
హరి, మనం అప్పుడు అక్కడే కదా పెళ్ళికి ముందు కలిసింది, కరాచీ బేకరీ. అక్కడ వాచ్ గిఫ్ట్ ఇచ్చినావు కదా నాకు.
చిన్న
ఇదే బేకరీ. పిజ్జా తిన్నామా, ఒక పిక్ కూడా తీసుకున్నాం కదా వాచ్ని. సో మేమైతే ఫస్ట్ టైం కలిసినప్పుడు అయితే ఇక్కడ నాకు వాచ్ అయితే గిఫ్ట్ ఇచ్చిండు హరి.
ఉంది. రెడీ దా టింకు.
టింకు వాళ్ళ డాడీ కూడా అంటే ఎట్లా వెళ్తారు అసలు, నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతారు వాళ్ళిద్దరు. ఎక్కడికి వెళ్తున్నావు? ఇగో టింకు టింకు వచ్చిండు.
దా.
ఒక అందం.
మూవీకి అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. సో ఇంకా మేము మాల్లో అలా అలా తిరుగుతుంటే ఒక మంచి డ్రెస్ అయితే కనిపించింది. అదైతే హరికి బాగుంటుంది అనిపించింది. ఇంకా ఎలాగో ఈ మంత్ ట్వంటీ ఫస్ట్కి హరి బర్త్డే ఉంది కదా అని ఇంకా డ్రెస్ అయితే నేను తీసుకుంటా తీసుకుంటా అని అయితే హరితోటి అయితే తీపిచ్చు ఇప్పించుకున్నాను డ్రెస్సు. పీవీఆర్కి ఎంటర్ కాగానే టికెట్స్ తీసుకుంటుంటే మా టింకు అక్కడే పాప్కార్న్ చూసి ఇంకా వాళ్ళ డాడీని అయితే పాప్కార్న్ కావాలి పాప్కార్న్ కావాలి అని ఎలా అడుగుతుండో చూడండి.
ఏం కావాలి చెప్పు, ఏం కావాలి, ఏం కావాలి?
పాప్కార్న్.
పాప్కార్న్ కావాలా? కొనియా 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 పైకి పాప్కార్నా?
రానను రానను రాను రాను.
టింకు రా కొనియా
ప్లీజ్ డాడీ అను, ప్లీజ్ డాడీ అను.
పాప్కార్న్ కావాలా? ఎత్తుకోండి డాడీ.
బాయ్ బాయ్ టింకమ్మ. బాయ్. ఎత్తుకుంటున్నాను.
మా టింకు పాప్కార్న్ మొత్తం కింద పడేసిండు. వాళ్ళ డాడీని తే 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 అన్నాడు, తేగానే కింద పడేసిండు మొత్తం. కలేజా మూవీ అనుకున్నాం కదా, ఇంకా మూవీ అయితే టికెట్స్ ఒకటి కూడా బుక్ కాలేదని మూవీ క్యాన్సిల్ చేసిర్రు. సో ఆల్టర్నేట్గా మేమైతే భైరవ మూవీకి టికెట్స్ తీసుకున్నాము అదే టైంకి. ఇంకా భైరవ మూవీకి అయితే వెళ్దామని వెయిట్ చేస్తున్నాం.
పేపర్లో
టింకు
కష్టం అనే అనుకుంటా.
టింకు టింకు
మా ముగ్గురు కోసం సినిమా ఇస్తారే.
ఎందుకు వేరు?
హలో గాయస్, ఒక్కరు కూడా లేరు, మా ముగ్గురు కోసమే కలేజా సినిమా చేస్తుర్రు.
కలేజే కాదు భైరవం.
అయ్యో భైరవమా?
కలేజా టికెట్స్ అయిపోయినాయి అంటే అంటే ఆ షో క్యాన్సిల్ అయిపోయింది.
ఒక్కరు ఒక్కరా ఎవరన్నా?
ఇట్లన్నీ ఖాళీ. ఫస్ట్ టైం అనమాట మూవీకి మేము వచ్చినప్పుడు ఇంత ఖాళీగా ఉండడము.
నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎందుకంటే థియేటర్లో మేము ముగ్గురం తప్ప వేరే పర్సన్ అయితే ఒక్కరు కూడా లేరు. ఇంతకుముందు చాలా మూవీస్ చూశాను కానీ అసలు ఎప్పుడు ఇట్లా లేదు, ఫస్ట్ టైం అన్నమాట. సో మూవీ అయితే మా కోసం స్పెషల్గా చేసినట్టు ఉంది.
హలో గైస్, మూవీలో అయితే ఒక్కరు కూడా లేరనమాట, మేము ముగ్గురమే ఉన్నాము. మెంబర్స్ ఉన్నాం అన్నమాట మూవీలో. ఇంకా సీట్లు అన్నీ ఖాళీ, ఇంకా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కూర్చుంటారు కదా. ఇంకా మా ఆరికేమో సీట్లో కూర్చోబుద్ధి అయితే లేదని ఇక్కడ కూర్చొని మూవీ చూస్తుండు.
Get updates on the hottest movie releases and latest offers right on your phone.
చూడండి ఎట్లా కూర్చుండు. మా టింకేమో ఒకటే తిరుగుతుండు.
That's not all. Get rupees one hundred off on your first ticket transaction.
ఏంటి నానా ఎక్కడ పడ్డది చెప్పే?
Terms and conditions apply.
ఇగో నాన్న ఇక్కడ.
మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా డిన్నర్కి అయితే అంతేరాకి వెళ్దాం అనుకున్నాము, కానీ బ్యాక్ రావాలి చాలా టైం పడుతుంది అని మా అక్క వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఉంది, ఇంకా వాళ్ళు ఒకటే కాల్స్ చేస్తున్నారు అనమాట రమ్మని. సో ఈ రోజుకైతే ప్యారడైజ్కి వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యాము. ఆల్రెడీ ప్యారడైజ్ కూడా ఎంట్రీ అయ్యాము. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే హరి బర్త్డే ఉంది, ఇంకా అప్పుడైతే అంతేరకు వెళ్దామని అయితే ప్లాన్ ప్లాన్ ఉంది నాకు.
ఎక్కడికి వెళ్దాం? Bottle bottle they, phone bottle. ఎక్కడికి ఎక్కడికి?
छोड़ी दिया ना जी। ఇటు సైడ్ వా. టింకు టింకు ఇటు వస్తావా? కర్రా.
చైర్లో కూర్చోపో డాడీ దగ్గర. హరి ఆర్డర్ ఇస్తుండు. నాకు ఈరోజు థర్స్డే, నేను నాన్ వెజ్ తినను. ఇక్కడ పన్నీర్ బిర్యానీ బాగుంటుందని నాకైతే ఒక పన్నీర్ బిర్యానీ, తను మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేస్తుండు.
ఒకటి రాయల్ మటన్ బిర్యానీ, ఒకటి కూల్ డ్రింక్ థమ్స్అప్.
థమ్స్
మేమిద్దరం అయితే ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే ప్యారడైజ్ బిర్యానీ గురించి అయితే నాకు చెప్తుండు. సో ఇంకా బ్యాక్ స్టోరీ మొత్తం చెప్తా ఉండు. తను చెప్తా ఉంటే నాకు అనిపించింది ఇంత స్టోరీ ఉందా ఈ ప్యారడైజ్ బిర్యానీకి అని నాకు అనిపించింది.
ముట్టినాడు.
నా అచ్చో కొట్టు దాన్ని కొట్టు. పడతావు పడతావు
వస్తుంది బిర్యానీ.
మొత్తం
బిర్యానా వస్తుంది వస్తుంది. వచ్చినాక తింటావా? బిర్యానీ తింటావా? తింటావా? పైసలు లేవు డాడీ కాడు. వస్తుంది డాడీ బిర్యానీ. డాడీ వద్దు డాడీ.
ఏం సైకిల్ వాళ్ళు అవ్వ కొడతారు వాళ్ళు.
ఇంకోటి.
అయిపోయిందా? చాలా దిగు కింద చెప్పేసుకో. తినడం అయితే అయిపోయింది. ఇంకా బిల్ రావడానికి అయితే చాలా టైం పట్టింది, హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా మా అక్క వాళ్ళేమో ఒకటే కాల్స్ చేస్తుర్రు, ఇంకా రండి రండి ఎంతసేపు అంటుర్రు. ఇక్కడేమో బిల్ రావడానికి హాఫ్ అన్ అవర్ పైన టైం పట్టింది. ఇంకా టింకును కూడా ప్లే స్టేషన్కి తీసుకెళ్దాం అనుకున్నాం కదా, అసలు టైమే సరిపోలేదు అక్కడికి వెళ్ళడానికి కూడా. ఇంకా నెక్స్ట్ వీకెండ్ ప్లాన్ చేస్తే అప్పుడు తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇంకా మేమైతే బిల్ రాగానే ఇంకా బిల్ కట్టేసి అయితే ఇంటికి స్టార్ట్ అయ్యాం.
అక్క వాళ్ళది యానివర్సరీ డే అన్నాం కదా, ఇంకా వెళ్తూ దారిలో కేక్ కూడా తీసుకొని వెళ్తే అయిపోద్ది కదా అని ఇంకా మేమైతే కేక్ తీసుకుందామని అయితే షాప్కి వచ్చినాము. ఇంకా అక్కడే ఒక కేక్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళాము. ఇంకా.